Hi hello, welcome to my channel Telugu home gardening. ఈరోజు కొన్ని కూరగాయలు ఉన్నాయండి. కొన్ని పొట్లకాయలు, కొన్ని కాకరకాయలు, కొన్ని బీర, కీర. పొట్ల తీగకి ఒకేసారి చాలా పిందెలు పడ్డాయండి. ఇవి రెండు తయారైనాయి. ఇవి కోసేస్తేనే కానీ మిగతా కాయలు ఆ పిందెలన్నీ పెద్దవి అవుతాయి. లేకపోతే ఏమైందంటే తీగ పాడైపోయేలాగుంది. అందుకని చెప్పేసి రెండు తయారైనాయి, అవి కూడా కోసుకుందాం. ముందైతే కాకరకాయలు, బీరకాయలు వద్దామండి. బీరకాయ ఇక్కడ ఉన్నది, ఇది చేతితో కొయ్య రావట్లేదు. ఇదను ఇది మనం ఇంకో చూపిస్తాను. వర్షం ఇప్పుడే ఆగిందండి. నేను వచ్చినప్పుడు లేదు వర్షం. స్టార్ట్ చేశాక మళ్ళా వర్షం స్టార్ట్ అయింది, మళ్ళీ ఆగింది ఇప్పుడు. కాకపోతే ఆ పైన తీగల మీద ఉన్న నీళ్ళన్నీ పడిపోతున్నాయి నేను కదిలిస్తుంటే. ఆడొకటి ఆడొకటి కాకరకాయలు ఉన్నాయండి. ఈ వర్షానికి మాత్రం కుండీలలో నీళ్లు నిలుస్తాయి బాగా. ఒకసారి అయితే మాత్రం వచ్చి చూసుకోండి ఒకసారి, లేకపోతే కుళ్ళిపోతాయి మొక్కలన్నీ. అందులో పొట్లు ఎక్కువ అండి వర్షానికి. అది వర్షం వస్తే చాలా బాగా వస్తుంది పొట్ల తీగ, విపరీతంగా పెరిగిపోద్ది. కానీ మొదల దగ్గర డ్యామేజ్ అవుతుందండి. దానికైతే ఇప్పుడు నేను కొంచెం యాష్ వేస్తానండి మొదల చుట్టూ, దొండకను పొట్లకి. పొట్ల తీగకైతే చాలా పిందెలు పడ్డాయండి మంచిగా. ఇప్పుడు అందుకనే అవి కోసేస్తేనే మనకి మిగతా పిందెలన్నీ ఎదుగుతాయి, తీగ కూడా ఆగం కాకుండా ఉంటుంది. మనం అలాగే ఉంచేసామనుకోండి కొయ్యకుండా, ఒకటి రెండే కదా అని చెప్పేసి తీగ డ్యామేజ్ అయిపోద్ది. తెగట్లేదండి, పైకి ఉంది కదా కాయలు తెగట్లేదు. కొన్ని కొన్ని నేను కట్ చేసి చూపిస్తానండి. కొన్ని తీగ లాగేస్తుంది, లాక్కొని వస్తుంది తీగ తెగిపోయేటట్టు. ఇక్కడ కొన్ని ఉన్నాయి కాకరకాయలు, కొన్ని ఉన్నాయి ఇక్కడ. కొన్ని ఏమో ఊరికనే కట్ అవుతున్నాయి, ఒకటేమో అసలు తీగ లాగేస్తుంది కానీ రావట్లా. కొన్ని పిందెలు ఉన్నాయండి ఇంకా, అవి 2-3 రోజులు అయితే కానీ మళ్ళీ ఎదుగుతాయి. తీగ పీక్కొస్తుంది. నీళ్లు చూడండి కింద ఎలా ఉందో, తడి అంతా బాగా. ఇందులో ఒకటి ఇరుక్కుంది. ఇక్కడ ఒకటి ఉంది. పైన నీళ్లు పడుతున్నాయి, చినుకులు చినుకులు పడుతున్నాయండి అది కదిలిచ్చేసరికి. రోజు వర్షం, 3-4 రోజుల నుంచి ఒకటే వర్షం అండి. ఇక్కడ ఒక కీరా తయారైనది, కీరా కాదండి ఇది, ఏమంటారు, నేతి బీర. ఇదే ఫస్ట్ టైము నేను వేయటం. కాకపోతే ఇప్పుడు వేయరంట, ఇప్పుడు వేస్తే రేపు కార్తీక మాసానికి వస్తే అప్పుడు మంచిగా ఉంటాయంట. ఈ వర్షానికి కొంచెం ఎదగట్లేదు. నేను ఫస్ట్ టైం కదా వేసింది. అది బయటకు ఉంది, బయటికి వెళ్ళి కొయ్యాలి దాన్ని. కోసే తర్వాత కోస్తా లాస్ట్కి.
ఇక్కడ తెగట్లేదు అది. ఇక్కడ ఒక 2 కీరా దోసకాయలు ఉన్నాయండి. అవి దోసలతోటి ఎలా పడ్డాయో పడి అవే వచ్చేసినాయి 2. కోసి కొయ్యదు కావట్లే, పైకి కోసేసాను. ఇక్కడ కాకరకాయ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్ కోసేద్దామన్నా కూడా నాకు ఒక చేతితో తొందరగా తెగట్లేదు, లాక్కొస్తుంది తీగ. ఇప్పుడు ఈ 2 కోస్తే మిగతాయి చూడండి. మొదలు ఎంతో లేదు మొదలు, పాపం కాయలు అయితే పడ్డాయి. అందుకని చెప్పేసి దీన్ని ఇప్పుడు నేను కొంచెం యాష్ వేస్తానండి దీనికి. చిన్న టబ్బులో, నల్ల టబ్బులోనే ఉంది. కాయలు కూడా బాగా పడ్డాయి. వర్షం వచ్చేసరికి దానికి వర్షానికి బాగా వస్తాయండి పొట్లకాయలు మాత్రం, విపరీతంగా పెరిగిద్ది తీగ. ఇక్కడ ఒక చిన్నది బీరకాయ పొట్టిది, ఎదగట్లేదు ఇంకా అసలు అది. 3 బీరకాయలు అయితే వచ్చినాయండి ఇప్పుడు ఈరోజు ఎదిగినాయి సరే మనకి. ఇక్కడ కొన్ని కాకరకాయలు ఉన్నాయి. కింద జారేలాగా ఉందండి బాగా, అసలు ఒకటి ఆగకుండా కురుస్తుంది వర్షం. చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇంక ఇప్పుడు అవి కోసాం కదా, ఇవి 3 రోజులకే ఎదిగిపోతాయండి మళ్ళీ మంచిగా, లేకపోతే బలం సరిపోదు అసలు. ఒక్క తీగకే చూడండి, ఇవన్నీ నిలబడవు కానీ ఒక 3 4 ఒక 10 పడ్డాయి అంటే ఒక 3-4 నిలబడతాయండి. అంత చిన్న కుండీలో కదా. గ్రో బ్యాగ్లో అయినట్టయితే మంచిగానే వచ్చాయి. గ్రో బ్యాగ్లో పెట్టలేదు నేను, నల్ల నల్ల టబ్బులో పెట్టాను. ఈరోజు చూడండి వర్షానికి ఎంత బాగుందో, గోల్డ్ స్పాట్ కలరు. అక్కడ మొగ్గ వచ్చింది, 2 మొగ్గలు ఇంకా ఇచ్చుకోలేదు. ఇక్కడ ఈ టబ్బులో గోంగూర ఉంది కానండి, ఇప్పుడు కొయ్యను, వర్షం వస్తుంది బాగా, నాకు టబ్బు కావాలి. కొన్ని కొన్ని ఖాళీ చేద్దాం అనుకుంటున్నా. ఇది పీకేస్తానండి తర్వాతకి, మొత్తం పీకి టబ్బు ఖాళీగా చేయాలి.
ఇదిగోండి ఇక్కడ నేను ఇప్పుడు దీనికి యాష్ వేస్తున్నానండి కొంచెం. వర్షం కూడా బాగా ఆగకుండా వస్తుంది కదా, చాలా మంచిదండి యాషు. మొక్క డ్యామేజ్ అవ్వకుండా చాలా కంట్రోల్లో పెట్టి. చిన్నప్పుడు ఇదే వేసే, మా అమ్మ ఇదే వేసేదండి ఎప్పుడు. పొయ్యిలోంచి తీసుకెళ్ళేది మొదట్లో దొండ తీక్కి దీనికి ఎక్కువ వేసేది బాగా. అప్పుడు కట్టెల పొయ్యిలు కదా, ఇంకా వాళ్ళు అసలు వాళ్ళ దగ్గర ఏముండే ఇవే ఉండే ఎక్కువ. బియ్యం కడిగిన నీళ్ళు ప్లస్ ఈ బూడిద. ఇక్కడ దొండ తీగ ఉందండి, దీనికి కూడా వేస్తున్నా. అన్నిటికీ వేయొచ్చండి, కానీ ముఖ్యంగా వీటికి మాత్రం కంపల్సరీ వేయాలి అప్పుడప్పుడు. వర్షం చూడండి, నీళ్లు చూడండి కింద ఎలా ఉన్నాయో. ఎప్పటికప్పుడు క్లీన్ కూడా చేసుకోవాలండి, లేకపోతే నీళ్లు ఆగిపోతాయి ఎక్కడి ఎక్కడ. ఎప్పటికప్పుడు ఊడుస్తూనే ఉండాలి, చెత్త అది లేకోకుండా నీట్గా పెట్టుకోవాలి గార్డెన్ మాత్రం వర్షాకాలం. హోల్స్లో వెళ్తున్నాయా లేవా అని చూసుకోవటం. రెండు రెండు పొట్లకాయలు అయితే కోసానండి. ఇంకా ఉంచొచ్చు, కాకపోతే మిగతా ఇవి ఎదగవని చెప్పేసి కోసేసాను. 2 కీర, ఒక నేతి బీర, 3 మామూలు బీరలు, కొన్ని కాకరకాయలండి. ఇంతే. Thank you for watching.